ఆయన ఈ లోకంలో భౌతికంగా జీవించింది యాభై ఏళ్లే. కానీ వేల సంవత్సరాల ఆధ్యాత్మిక పథానికి మైలురాయిగా నిలిచారు. సర్వమతాలు సంగమించే సాగరంలో దీపస్తంభమై వెలిగారు. తను గతించినా తన పారమార్థిక ప్రభను ప్రసరింపచేస్తూనే ఉన్నారు. వారే sri Ramakrishna paramahamsa. చరిత్ర కనీ విని ఎరుగని రీతిలో ఆధ్యాత్మిక సాధనలు అవలంబించి శిఖరాగ్రహానికి చేరుకున్న జగద్గురువు sri Ramakrishna paramahamsa. అందుకే ప్రపంచ ప్రఖ్యాత తాత్వికులు ఆర్నాల్డ్ టాయన్బీ వీరిలా జీవించి చూపిన ధార్మిక జ్ఞానేశ్వరుడు మరొకరు లేరు అని కొనియాడారు. వారి జీవితం ఎగిరిపోని ఆధ్యాత్మిక చందన పరిమళం. paramahamsa హైందవ ధర్మంలోనే కాదు, ఇస్లాం, క్రైస్తవ తదితర ధర్మాల్లోని సత్యాన్ని సాక్షాత్కరింపచేసుకున్నారు. అలా అనుభూతి చెంది ఎన్ని మతాలో అన్ని మార్గాలు అంటూ వివరించారు. భక్తి, జ్ఞాన, రాజ, కర్మయోగాల సమన్వయం paramahamsa. ఆయనకు ముందు తర్వాత కూడా మరెవరూ ఈ రీతిలో పారమార్థిక సాధనల్ని ఆచరించలేదు. అందుకే ఆచార్యానాం మహాచార్యో రామకృష్ణాయతే నమః అంటూ ఆరాధిస్తారు. భక్తి మార్గంలో భాగవతోత్తముడు sri Ramakrishna paramahamsa. దక్షిణేశ్వర కాళికాలయంలో పూజారిగా ఉండగా సాయం సంధ్యవేళ ఘంటారావాలు, భక్తి గీతాలు వింటే దుఃఖం కలిగేది పరమహంసకు. అమ్మ, అనిత్య జీవితంలో ఇంకో రోజు వ్యర్థమైపోయింది అని విలపించేవారు. ఆయన నిర్వర్తించే అసాధారణ పూజా విధానం చూసి స్థానికులు ఎంతగానో ఆశ్చర్యపోయేవారు. కోవెలలోని ఆ మృణ్మయమూర్తికి చేతనత్వాన్ని తీసుకొచ్చారు. గురుదేవులు పైకి భక్తుడిగా కనిపిస్తారు, కానీ అంతరంగంలో మూర్తీభవించిన జ్ఞానేశ్వరుడు. వేదాలు, పురాణాల్లోని సూక్తుల కంటే ఆయన ముఖతా వెలువడే వాక్కులే బలీయమనిపించాయి అనేవారు స్వామి వివేకానంద. paramahamsa సంక్లిష్ట ఆధ్యాత్మిక సత్యాలను సరళంగా వివరిస్తారంటూ నాటి ఉద్దండ పండితులు, బ్రహ్మ సమాజ ఆచార్యులు శ్లాఘించారు. ఆయన జ్ఞానయోగి అనడానికి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందిని జాగృతపరుస్తున్న వారి ప్రబోధాలే నిదర్శనం. తోతాపురి అనే మహాతపస్వి సన్యాస దీక్ష ఇవ్వగా మూడు రోజులు ధ్యానంలో నిమగ్నమయ్యారు paramahamsa. ఆ స్థితిలో పక్షులు తలపై వాలేవి, పాములు మేని మీద ఎగబాకేవి. అది చూసి నేను నలభై ఏండ్లు కఠోర దీక్షతో సాధించిన సమాధి స్థితిని Ramakrishna మూడు రోజుల్లోనే సాధించాడు అంటూ సంభ్రమానికి లోనైన తోతాపురి తన శిష్యున్నే గురువుగా భావించి భక్తియోగం అభ్యసించారు. స్వామి వివేకానందకు మార్గనిర్దేశం చేసిన పరమాచార్యుడు paramahamsa.
బాధ్యతల్ని విస్మరించటం ఆధ్యాత్మికత కాదు, పలాయనం పారమార్థికత అనిపించుకోదని హితవు పలికేవారు. తన వద్దకు వచ్చే గృహస్థులతో మీ కుటుంబ పోషణకు, ధర్మాచరణకు ఉపాధి అవసరమే, ఆ కర్తవ్యాల్ని సమర్థంగా నిర్వహించండి అనేవారు. జీవసేవే దైవసేవ అంటూ భిక్షగాళ్లకు అన్నం వడ్డించేవారు. ఎంగిలి విస్తళ్లను తీసి ఆ స్థలాన్ని శుభ్రం చేసేవారు. నేటికి Ramakrishna మఠం మిషన్ల భక్తులు ఆ మహాచార్యుని అడుగుజాడల్లోనే నడుస్తున్నారు. వారి దివ్య స్ఫూర్తితో భక్తి, జ్ఞాన, రాజ, కర్మయోగాల్లో పురోగతి సాధిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.